మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
మైనారిటీ సభ కేంద్రంగా తెలంగాణలో కొత్త జగడం రాజుకుంది. వికారాబాద్ జిల్లా కేంద్రంగా జరిగే తబ్లిగీ సభకు సర్కార్ నిధుల విడుదలతో వివాదం నెలకొంది. సర్కార్ నిధులు విడుదల చేయడం ఏంటంటూ హిందూ సంఘాలు, బీజేపీ శ్రేణులు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటున్నారు తబ్లిగీ ప్రతినిధులు. అసలు నిధుల వివాదమేంటి, సభ ఉద్దేశమేంటో ఇప్పుడు చూద్దాం.
తబ్లీగీ జమాత్కి తెలంగాణ సర్కార్ నిధులు విడుదల చేయడంపై వివాదం రాజుకుంది. తబ్లీగీ సదస్సు కోసం తెలంగాణ ప్రభుత్వం 2,45,93,847 రూపాయలు మంజూరు చేసింది. మైనారిటీ సంక్షేమ శాఖ కార్యదర్శి సయ్యద్ ఉమర్ జలీల్ జారీ చేసిన జీవో RT 123 ఆదేశాల మేరకు అధికారులు వివిధ శాఖల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు నిధులు విడుదల చేశారు. ఈ నిధుల కేటాయింపు కేంద్రంగా ఇప్పుడు వివాదం కొనసాగుతోంది. నిధులు విడుదల చేయడాన్ని తీవ్రంగా తప్పుబడుతున్నాయి హిందూ సంఘాలు, బీజేపీ శ్రేణులు. మత మార్పిడులకు పాల్పడే సంస్థకు ప్రభుత్వం నిధులు విడుదల చేయడమేంటని తప్పుపడుతున్నారు. సమావేశాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. సమావేశం రద్దు చేయకపోతే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. నిధులు మంజూరు చేసిన సూత్రధారులు ఎవరో తేల్చాలని ట్వీట్ చేశారు బండి సంజయ్. తబ్లీగీ జమాత్కి సర్కార్ నిధులు విడుదల చేయడాన్ని తీవ్రంగా తప్పుబడుతున్నారు వీహెచ్పీ. సమావేశాన్ని అడ్డుకుంటామని ఛాలెంజ్ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మైనార్టీ వెల్ఫేర్ ఫండ్లు తీసుకెళ్ళి ఇవాళ ఒక సంస్థ, ప్రైవేటు సంస్థ సమావేశాలకు కేటాయిస్తుంది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ మేము తీవ్రంగా ఖండించినాము, వ్యతిరేకించినాము. సరైనటువంటి న్యాయ పోరాటానికి కూడా మేము సిద్ధపడుతున్నాము. తప్పకుండా హైకోర్టు లోపల దీని మీద మేము రిట్ పిటిషన్ వేయబోతా ఉన్నాము.
మరోవైపు సౌదీ సహా పలు దేశాల్లో తబ్లీగీ జమాతే సంస్థపై నిషేధం ఉందంటున్నారు పలువురు లాయర్లు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే సంస్థకు వెనక ముందు ఆలోచించకుండా సభకు అనుమతివ్వడమే కాకుండా మైనారిటీ వెల్ఫేర్ నిధులను ఎలా కేటాయిస్తారని ప్రశ్నించారు అడ్వకేట్ రచనారెడ్డి.
ఎటువంటి రీసెర్చ్, ఎటువంటి ఇన్ఫర్మేషన్, ఏజెన్సీస్ నుంచి ఎటువంటి ఇంటెలిజెన్స్ తీసుకోకుండా బ్లైండ్ గా 3 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు?
వీళ్ల వెర్షన్ ఇలా ఉంటే తబ్లిగీ జమాతేపై మరోలా స్పందిస్తున్నారు ఆ సంస్థ ప్రతినిధులు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పడమే తమ సదస్సు ప్రధాన ఉద్దేశమన్నారు తబ్లిగ్ ప్రతినిధులు. సదస్సు ఏర్పాట్లకు నిధుల్ని తామే సమకూర్చుకున్నామని చెప్పారు. ప్రభుత్వం కేవలం నీటి సరఫరా తదితర సౌకర్యాల్ని మాత్రమే కల్పిస్తుందన్నారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చాటడమే తప్ప మరో ఉద్దేశం లేదన్నారు.
మనము ఈ లోకంలో వచ్చింది మనం మానవ సేవయే మాధవ సేవ. మనం అందరం కలిసి మెలిసి మన స్వర్గాన్ని కొరకు మనం జీవించాలి. అన్ని రకాల వసతులు ఇలా మేమే చేసుకుంటున్నాం. ఇక ఇంకెవరి సహాయం అనేది లేదు. అయినా మన గవర్నమెంట్ కూడా నీళ్ళ సౌకర్యము, కరెంట్ సౌకర్యము, రోడ్డు సౌకర్యము కల్పిస్తుంది.
మొత్తంగా వికారాబాద్ జిల్లాలో జనవరి 6 నుంచి 8 వరకు తబ్లిగీ జమాత్ సంస్థ ఆధ్వర్యంలో మైనారిటీ సదస్సు జరగనుంది. ఆల్రెడీ ఏర్పాట్లు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల నుండి దాదాపు 3 నుంచి 5 లక్షల మంది ముస్లింలు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ సమావేశం ఏర్పాట్లు, భద్రతపై వికారాబాద్ కలెక్టర్ రివ్యూ చేశారు.